యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదే నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుకుందాము. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకును హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, శాంతి టీవీలో ప్రతిరోజు ప్రసారం అవుతున్నటువంటి, ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర, సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ యోగక్షేమాలు మీరు మాకు ఖచ్చితంగా తెలియజేయండి. మీ కొరకు ప్రార్థిస్తాం. ఆర్థికపరమైన సహాయం చేయలేకపోయినప్పటికీ కూడా ఆత్మ సంబంధంగా ప్రార్థనలో సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గత వారంలో పెద్దలు తల్లిగారైనటువంటి మా స్థానిక సంఘంలోని సిస్టర్ ఎస్తేర్ రాణి గారు, అనగా రాణి మేడం గారు అని మేము పిలుస్తుంటాం, వారి తల్లిగారైనటువంటి లలిత ఆంటీ గారు, వారు ప్రభునందు నిద్రించారు. తల్లిని కోల్పోయినటువంటి ఆ కుటుంబం వారు ఆదరించబడినట్లుగా, వారి ప్రతి బాష్ప బిందువును దేవుడు తుడిచివేయనట్లుగా ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవ, కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో సమయోచితమైనటువంటి సహాయము కొరకు మాకు ఈ సమయంలో ప్రత్యక్షత కావాలి, మాకు ఈ సమయంలో రెవల్యూషన్ కావాలి. మీ మాటలో లోతైనటువంటి దాగి ఉన్న విషయాలు మీ దాసుని ద్వారా మీరు బయటికి తీసుకున్నామని అడుగుతున్నాం. ఆ సమయోచితమైన సహాయం కొరకు నీ కృపాసనాన్ని సమీపిస్తున్నాం. మా కనులు, ఆత్మీయ కనులు తెరవండి ప్రభువా.
అయ్యా, వాక్య జ్ఞానము లేక అంధత్వంలో ఉంటుండగా ప్రభువా, ఆచారాలకు లోబడుతూ, ఆచారాలు చేసుకుంటూ, అనవసరమైన భయాలకు లోబడుతూ మేము జీవిస్తుండగా మీ సత్యము, మీ సువార్త, మీ వాక్యం మమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందనే సంగతిని గ్రహించి అట్టి సత్యం కోసం, అట్టి వాక్యం కోసం మేము ఎదురు చూస్తున్నాం. SHANTHI TV బృందం అంతటి కొరకు, SHANTHI TV వీక్షకులందరి కొరకే మీకు వందనం చెల్లిస్తూ ఈ సమయంలో ప్రభువా, మా ముందున్నటువంటి వాక్య ధ్యాన కార్యక్రమంలో మీ సాన్నిధ్యం ఉంచండి. మీ దాసుడిని మీరు నిలబెట్టుకుని వాడుకోమని అడుగుకుంటూ యేసునామంలోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ మరొక పర్యాయం ప్రత్యేకమైన వందనాలండి. నిన్నటి ఎపిసోడ్లో మనం నాలుగు రకాల ఆనందాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఆనందమంతా ఒకటే, కానీ వేరువేరు అనుభవాలను బట్టి కలుగుతున్న ఆనందం కనుక మనం అలా విభజించడం జరిగింది. ఒకటి రక్షణానందం, the joy of salvation. రక్షించబడ్డాము అంటే అది బాధపడాల్సిన విషయం కాదు. ఇంత గొప్ప రక్షణ దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక మనం సంతోషించాల్సినటువంటి సమయం. రక్షణకు ముందు మనం ఎంతో సంతాపం చెందించవచ్చు, ఎంతో శోకించి ఉండొచ్చు, కానీ రక్షణ తర్వాత ఆనందించాల్సినటువంటి సమయం. అనేకులు పొందుకోలేకపోయినటువంటి, అనేకులు పోగొట్టుకున్నటువంటి రక్షణ భాగ్యము మనకు దొరికింది. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నట్టుగా, నేడు నా హృదయానికి, కొన్ని సంవత్సరాల క్రితం నా హృదయానికి, కొన్ని జీవితాలకి, కొన్ని దినాల క్రితం, కొన్ని వారాల క్రితం రక్షణ భాగ్యం దొరికింది. రక్షించబడేటువంటి అనుభవంలోకి పాప పరిహారం దొరికింది, పాప క్షమాపణ దొరికింది, దేవునితో సమాధానం దొరికింది, నీతిమంతులుగా తీర్చబడినటువంటి అనుభవం దొరికింది, కొత్తగా జన్మించిన అనుభవం దొరికింది, మారు మనసు అనుభవం దొరికింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నూతన సృష్టి అనుభవంగా మార్చబడ్డాం. అందును బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట రక్షణానందం, the joy of salvation. మీకుందా ఆనందం? ఒకవేళ ఎలా రక్షించబడాలి అనే వాక్యానుసారమైన విధానం మీకు చూపించడానికి దేవుని సేవకునిగా సిద్ధంగా ఉన్నాను. అలాగని ఈజీ బిలీవిజం అనే పేరుతో ఏదో ఒక కన్ఫెషన్ చేయండి, ఒక ఒప్పుకోలు చేయండి, ఒక సిన్నర్స్ ప్రేయర్ చేయండి, ఒక పాపలో ప్రార్థన చేయండి, మీరు రక్షించబడతారు, మీరు రక్షించబడ్డారు అనడానికి గుర్తుగా రేషన్ కార్డు రాసివ్వండి, మీ చేతులు ఎత్తండి అని ఇవేం చెప్పడం లేదు. కానీ ఈ ఎమోషనలిజంలోకి నేను మిమ్మల్ని నడిపించదలుచుకోలేదు. ఎమోషనలిజం అయినా ఈజీ బిలీవిజం అయినా ఇవి కరెక్ట్ కాదు, వాక్యానికి విరుద్ధం. ఈ రోజుల్లో చాలా చోట్ల అలాగే ఉద్రేకపూరితమైనటువంటి విధానాల్లో జరుగుతుంది. సువార్తకు ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కొంతమంది అవి అవివేకంగా మేము ట్రాక్స్ పంచాం, కరపత్రాలు పంచాం, వీధుల్లో నిలబడి చెప్పాము అని చెప్పేసి పొంగిపోతున్నారు. దాంట్లో ఎటువంటి అర్థం లేదు.
ఈ రోజుల్లో చాలా ప్రార్థనాపూర్వకంగా పర్సనల్ ఎవాంజలిజం జరగాల్సిన అవసరం ఉంది. మాస్ ఎవాంజలిజం, పబ్లిక్ ఎవాంజలిజంలు కాదు. అవి అవతల వ్యక్తుల్ని, క్రైస్తవేతర సోదరి సోదరుల్ని వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయేమో. ప్లెయిన్గా ఉన్నప్పటికీ మన విధానాల్లో మనం వెళ్తున్నప్పటికీ కూడా అవి రెచ్చగొట్టే విధంగా ఉన్నాయేమో. ఒక చిన్న పాయింట్ పట్టుకొని దాన్ని క్వశ్చన్ చేసి దాన్ని రాద్ధాంతం చేయొచ్చు. కాబట్టి the best method ప్రేయర్ఫుల్గా పర్సనల్ ఎవాంజలిజం చేయ ఏదో మన ఎమోషనల్ని బట్టి, ఏదో మన ఎగ్జైట్మెంట్ని బట్టి కరపత్రాలు పంచాము, అది పంచాము, ఇది పంచాము అని చెప్పుకుంటూ పొంగిపోనే పోవద్దు. ప్రార్థన చేయండి. కొన్ని ఆత్మల దగ్గరికి మనం వెళ్ళాలి, కొన్ని ఆత్మలు రీచ్ కావాలి, వాళ్ళని సంపాదించాలి, వాళ్ళని సత్యంలో స్థిరపరచాలి, వాళ్ళకి సువార్తను ప్రకటించాలి, వాళ్ళని శిష్యత్వంలో కొనసాగించేటట్టు చేయాలి. రక్షణ ఆనందమని. రెండోది విశ్వాసం వలన కలిగినటువంటి ఆనందమని. విశ్వాసం మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. నా విశ్వాసం తొలగిపోయి నాకు విశ్వాసం వచ్చినప్పుడు, ఆత్మ సంబంధమైన విశ్వాసం వచ్చినప్పుడు నాలో సంతోషం. My new faith causes me to rejoice. నా నూతన విశ్వాసం, యేసు మీద నాకు పుట్టిన విశ్వాసం, యేసు అస్తిత్వాన్ని సందేహిస్తూ అనుమానిస్తున్న నాకు యేసు ఎవరో తెలుసుకొని వ్యక్తిగతంగా తెలుసుకోవడానికి ఒక పర్సనల్ ఎన్కౌంటర్ ద్వారా, లేదా ఆ కలిగినటువంటి పుట్టిన పురుగుడు పోసుకున్నటువంటి ఆ విశ్వాసము కలిగించేటువంటి ఆనందం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా శ్రమల వలన కలిగేటువంటి ఆనందం. ఎస్, శ్రమల వల్ల బాధ ఉండొచ్చు, బాధను అధిగమించినటువంటి సంతోషం. పోనీలే యేసు ప్రభు అనుభవించిన శ్రమలు అన్నీ కాపోయినా వాటిలో కొన్ని ఆయన దేహంలో కొదువుగా ఉన్న వాటిని అని కొలసీ పత్రికలో పౌలు గారు చెప్పినట్లుగా యేసు ప్రభు అనుభవించినంత కాదు, జస్ట్ ఓ టెన్ పర్సెంట్ లేదా టూ పర్సెంట్ వన్ పర్సెంట్ ఏదో కొద్దిగా సాటిస్ఫాక్షన్, ఒక మానసికమైన సంతృప్తిని కలిగిస్తుంది శ్రమల వలన కలిగినటువంటి ఆనందం. శ్రమల వలన మనం కుంగిపోవాల్సిన అవసరం లేదు, శ్రమల వలన సంతోషించాల్సిన అవసరం ఉందని. మూడోదిగా స్వస్థతను బట్టి ఆ సమరయ ప్రాంతంలో ఒక గొప్ప సంతోషం కలిగింది. మిగతా ప్రాంతాల్లో కూడా కలిగింది, కానీ ఆ పట్టణములో మిగులు సంతోషము కలిగింది. There was joy, great joy in the city అని రాయబడింది. అప్పటి వరకు సంతోషం లేని పట్టణములో సువార్త, సువార్త ఫలితంగా సువార్తను స్థిరపరచడానికి జరిగిన సూచక్రియలు, ఆ సువార్త సూచక్రియలు జరిగించింది. ఆ సూచక్రియలు సంతోషాన్ని కలిగించింది. సంతోషము సంఘాన్ని స్థాపించింది. సంఘము అక్కడ శిష్యత్వాన్ని జరిగించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది స్వస్థతను బట్టి కలిగినటువంటి number one the joy of salvation అని, రెండోది the Joy of faith అని.
మూడోది the joy due to persecutions or afflictions. నాలుగోదిగా the joy or rejoicing because of the healing. Divine హీలింగ్ని బట్టి డిలైట్ అయిపోయేటువంటి ఒక అనుభవం. వీటిని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ఇక పాత జీవితంలో ఉన్నట్లుగా దుఃఖంతో వేదనతో ఉండాల్సిన అవసరం లేదు. నా నిన్న నా గతం, నా నిన్నటి సాయంకాలం నా గతం, నా నిన్నటి రాత్రి నా గతం. కానీ నేటి ఉదయం, ఈ ఉదయం లేకపోతే ఇది ఈ రోజు, this is the day, the day of salvation. ఇదే వాస్తవం. ప్రజెంట్ అనేది వాస్తవం, ఫ్యూచర్ అనేది ఒక ఊహ, పాస్ట్ అనేది it's like a dream. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఈరోజు ఆనందించడానికి, ప్రభువులో ఆనందించడానికి, పరిశుద్ధాత్మలో ఆనందించడానికి, to rejoice in the Holy Spirit. ఏదో తినడం వల్ల, తాగడం వల్ల, ధరించుకోవడం వల్ల, చూడడం వల్ల, కలుసుకోవడం వల్ల, తిరగడం వల్ల కలిగే సంతోషం కాదు ఇది. Is joy in the Lord. యెహోవా యందలి ఆనందం. యెహోవా యందు ఆనందించడం వలన మీకు బలము కలుగును. దేవుని స్తోత్రం. ఆయన్ని బట్టి ఆనందించుము, అప్పుడు ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడని లేఖనాల్లో రాయబడింది. కాబట్టి ప్రభువులో ఆనందిద్దాం, వాక్యంలో, ప్రార్థనలో. ఇలా ఆనందిస్తూ ముందుకు సాగినట్లయితే మనము దేవుని చేత ఆశీర్వదించబడతాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై మూడవ వచనం.
కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమునకును హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
స్తోత్రం. తండ్రి వలన పొంది దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీరు చూస్తున్నారు, మీరందరూ చూడగలిగిన వాళ్ళు. దేవుడు మీకు చూపునిచ్చాడు, భౌతికమైన చూపు కలిగిన వాళ్ళు. మీరు భౌతికమైన చూపుతో ఆత్మ సంబంధమైన కార్యాన్ని చూస్తున్నారు. మీరు చూస్తున్నారు, మీరు వింటున్నారు. మీరు చెవిటోళ్ళు కాదు. మీరు చూస్తున్నా వింటున్నారు. మీరు చూడడానికి వినడానికి దేవుడు సహాయం చేశాడు. ముప్పై మూడులో రాయబడింది, then God exalted him. దేవుని స్తోత్రం. దేవుడు ఆయన్ను లేపాడు. లేపి ఊరుకోలేదు, లేపి వదిలిపెట్టలేదు, పాతాళంలోకి విడిచిపెట్టలేదు. లేపిన తర్వాత ఆయన ఊరుకుండలేదు. Then God, then అంటే ఎప్పుడు? Can you see it? God has resurrected Jesus and we we all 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 seen him. We all seen him. We could see him. ఆయన చూడగలుగుతున్నాం.
స్తోత్రం. అందును బట్టి then God exalted him after resurrection, అనగా పునరుత్థానము తర్వాత దేవుడు ఆయన్ను హెచ్చించి టు his right hand, తన కుడి పార్శ్వానికి, అంటే అక్కడ సింహాసనానికి, upon the throne of highest honour, అత్యంత ఘనత కలిగినటువంటి, అత్యంత గౌరవం దొరికినటువంటి, అత్యంత గొప్ప పదవిగా ఎంచబడినటువంటి ఆ throne of highest honour. And the Father gave him the authority to send the promised Holy Spirit. తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవునికి పరిశుద్ధాత్మ దేవుని పంపేటువంటి అధికారం ఇచ్చాడట. Which is being poured out upon us today. ఇది మన మీద, మనందరి మీద, మా మీద కుమ్మరించబడింది. This is what you are seeing and hearing. ఇదేనండి మీరు చూస్తుంది, మీరు వింటుంది. దీని గురించి మీరే రకరకాల ఊహాగానాలకి వెళ్ళొద్దు. నేను చెప్పింది వాస్తవం. ఇది నేనేదో ప్రిపేర్ అయ్యి చెప్తున్న మెసేజ్ కాదు, దేవుడు నాకు ఇచ్చిన మెసేజ్. యోవేలు గ్రంథం ఆధారంగా చేసుకొని, లేకపోతే మీకు చెప్పాలి, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్తున్న సందేశం. ఇశ్రాయేలు ప్రజలారా వినండి, తెలుసుకోండి అని పేతురు గారు చెప్పినట్టు మాట. హెచ్చించబడినట్టు యేసు, exalted Jesus. Jesus was exalted. యేసు హెచ్చించబడ్డం అనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. దానికి సంబంధించినటువంటి నాలుగు విషయాలు మీకు తెలియజేయబోతున్నాను. వాడుక భాషలో మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ముప్పై మూడో వచనం.
యేసు పరలోకానికి ఎత్తబడినాడు. ఇప్పుడు యేసు దేవుని తన కుడి ప్రక్కన ఉన్నాడు.
ఎస్.
తండ్రి పరిశుద్ధాత్మను యేసుకు ఇచ్చాడు. దేవుడు ఇస్తానని వాగ్దానం చేసినది పరిశుద్ధాత్మయే. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన ఆత్మను ఇస్తున్నాడు.
Being therefore exalted to the place of supreme honor and authority of God, having received from the Father the promise of the Holy Spirit, he has poured out this, which you see and hear. Being therefore exalted to the place of supreme honor. Supreme Court అంటారుగా, అంటే అత్యున్నతమైన న్యాయస్థానం, సుప్రీం ఆనర్, దేవుని స్తోత్రం, హల్లెలూయా, and authority of God, where the authority of God was final. ఎక్కడ దేవుని అధికారము ఫైనల్ అవుతుందో, ఎక్కడ దేవుని అధికారము సర్వం అవుతుందో, that's last. ఇక దాని తర్వాత ఇక చర్చలు, ఉత్తర ప్రత్యుత్తరాలు, లేకపోతే దానికి ఏం అవకాశం లేని విధంగా ఉన్నట్టు సార్వభౌమాధికారము చెల్లుబాటు అవుతుందో, ఎక్కడ ఆయన చిత్తము నెరవేరుతుందో ఆ ఆ స్థలానికి he was exalted. తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి హెచ్చించబడ్డాడు. ఈ రోజుల్లో హెచ్చించుకోవాలనుకుంటున్నారు. హెచ్చించుకోవడానికి ముందుగా మనల్ని మనం తగ్గించుకోవాలనే సంగతి మర్చిపోతున్నారు. హెచ్చించుకోవడం వల్ల మనం తగ్గించబడుతున్నాం.
మనం ఇతరులను తగ్గించాలని చూస్తాం. వాడిని తగ్గించి, వీడిని తగ్గించి, వాడిని అవమానపరిచి, వాడికి నిందలు వేసి మనం తగ్గించాలని చూస్తాం. ఇతరులను తగ్గించాలని చూసుకున్నప్పుడు దేవుడు వాళ్ళని హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను తోసివేస్తాడు, నిన్ను తగ్గిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు హెచ్చించబడ్డాడు అనడంలో సందేహం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇందుకు సంబంధించినటువంటి నాలుగు విషయాలు. మొట్టమొదటి మాట యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై వచనం, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. మన ప్రోగ్రాం యొక్క పేరు కాబట్టి యోహాను సువార్త మూడో అధ్యాయంలో ముప్పై వచనంలో మనం చదువుకోం, చూడాల్సిన అవసరం లేదు. స్తోత్రం. యోహాను గారు చెప్తున్నారు ఆయన హెచ్చవలసి ఉన్నది. యేసు ఇంకనూ హెచ్చించబడలేదు, ఇంకనూ మహిమపరచబడలేదు అని యోహాను సువార్త ఏడో అధ్యాయంలో చెప్పినట్లుగా మహిమపరచబడతాడు, మహిమపరచ పరిచాడు తండ్రి. ఇక్కడ రాయబడిన మాట స్తోత్రం, ఆయన హెచ్చించబడ్డాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎలా హెచ్చించబడ్డాడు? యోహాను గారికి ఏం తెలుసని హెచ్చించబడ్డాం అని చెప్తున్నాడు. పోనండి, యోహాను గారు ఏదో చెప్పారనుకుందాం, శిష్యులకి ఏం అర్థమైందని యోహాను యొక్క శిష్యులకి ఈయనేంట్రాయా ఆయన హెచ్చవలసి ఉన్నది అంటాడు. గురువు అయినటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, గురువైన నేను హెచ్చవలసి ఉన్నది, శిష్యులైన మీరు తగ్గించబడవలసి ఉన్న అవసరం, ఇలా మాట్లాడాల్సి ఉన్నాడు. ఆయన గురించి మాట్లాడుతున్నాడు ఏంటి? ఆయన హెచ్చవలసి ఉన్నది, అందరికన్నా భిన్నమైన వాడు కనుక ఆయన హెచ్చవలసి ఉన్నది. Is different than all. నేను పెళ్లి కుమారుని స్నేహితుణ్ణి, ఆయన పెళ్లి కుమారుడు కనుక ఆయన హెచ్చవలసి ఉన్నది. అనగా ఘనత, మహిమ, ప్రభావాలు ఆయనకే చెందవలసి ఉన్నది. స్తోత్రం. హెచ్చించబడిన యేసు, యేసు అప్పటికి సిలువ వేయబడలేదు మూడో అధ్యాయంలో. ఇప్పుడు పంతొమ్మిదో అధ్యాయంలోనూ ఆయన సిలువ వేయబడ్డాడు. అనగా పదిహేను అధ్యాయాల తర్వాత ఆయన హెచ్చ హెచ్చించబడడం అనేటువంటి ఒక సంఘటన, లేకపోతే ఇరవయో అధ్యాయంలో ఆయన హెచ్చించబడడం అనేది జరిగింది. He was exalted. హెచ్చించబడడం అంటే దాని అర్థం ఏంటంటే ఒక లో పాయింట్ నుంచి, ఒక దిగువ స్థితిలో నుంచి, ఒక లోయలో నుంచి పర్వతంలోకి తీసుకొని పోవడం అని అర్థం. అనగా పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకి లేవనెత్తడం. మానవుని పాపాలు పెంట కుప్పల్లాగా ఉన్నాయి. మానవుని యొక్క పాపం రాసి రాసిగా పెరిగిపోయి దానివలన వచ్చేటువంటి దుర్గంధం, దానివలన వచ్చేటువంటి అనారోగ్యం, పాపాల రాశి పెరిగిపోయింది. పెంట కుప్పలలో పడద్రోయబడినట్లుగా, లోక పాపములు ఆయన మీద మోయబడినట్లుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోక పాపములు ఆయన మీద మోయబడ్డాయి. All the sins of the world.
ఒప్పుకున్న వాళ్ళు, ఒప్పుకొని వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు, విశ్వసించని వాళ్ళు అందరి పాపాలు ఆయన మీద పడ్డాయి. ఆయన మీద పడ్డాయి అనేసి సత్యాన్ని అంగీకరించిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఆయన మీద ఎలా పడతాయి? అవును, నువ్వు ఒక గొర్రె పిల్లని తీసుకొని పోయావు, అది నువ్వు కొనుక్కున్నావు, నీ సొంత డబ్బులతో కొనుక్కున్నావు. యాజకుని దగ్గరికి వెళ్తే ఆ యాజకుడు నిన్ను కొన్ని అడుగుతాడు, నేను ఒక యాభై దాకా చేసి ఉండొచ్చు అండి పాపాలు, అరవై దాకా చేసి ఉండొచ్చు, డెబ్బై దాకా చేసి ఉండొచ్చు, వంద పాపాలు చేసి ఉండొచ్చు అనే పాప సంకీర్తనం కూడా జరిగింది చుట్టవచ్చు. అనగా కన్ఫెషన్ బాక్స్ దగ్గరికి వెళ్ళినట్టుగా నువ్వు వెళ్ళి నీ పాపాలని చెప్పుకొని నీ పాపాలన్నిటినీ నువ్వు చేసి అయిపోయింది, వాటిని దానికి బదులుగా నేను చావాల్సింది నా స్థానంలో ఇది ఈ గొర్రె, ఈ పొట్టేలో, ఈ మేకపోతో నేనే అనుకొని నీకు బదులుగా అది చనిపోయింది. నీ శరీరం నీ శరీరంగానే ఉంది, నీకే ఉంది. కానీ అలా ట్రాన్స్ఫర్ కావడం వల్ల పాపాన్ని బట్టి ఆ జంతువు బలి పశువు చనిపోయింది. పాపము దాని మీద మోపడం వల్ల నువ్వు పాపము లేనివాడిగా తయారయ్యావు. స్తోత్రం. మనం అర్థం చేసుకోవాల్సిన దాన్ని బట్టి ఆ దహన బలి అంగీకరించడాన్ని బట్టి నిన్ను పరిశుద్ధుడిగా ఆయన తెరుస్తున్నాడు. ఒకటి, అందరికన్నా భిన్నంగా ఉండినట్లు ఆయన హెచ్చించబడ్డాడు. Why he was exalted? ఆయన ప్రత్యేకమైన వాడు, భిన్నమైన వాడు. కానీ ఆయన పరిచర్య ప్రత్యేకమైంది. షార్ట్ టైంలో అభివృద్ధి చెందుతున్న పరిచర్య, ఆయన కన్నా ముందుగా జరుగుతున్న పరిచర్య అయినప్పటికీ అంత అభివృద్ధి లేని పరిచర్యని శిష్యులే గుర్తించేశారు. ఏంటిది, మన మనిషి ఇలాగే ఉంది, ఆయన ఏమో శిష్యుల్ని పెంచుకోబోతున్నాడు. No problem. ఒకరి యొక్క పరిచర్య, ఒకరి సంఘం అభివృద్ధి చెందుతుందని అసూయపడాల్సిన అవసరం మనకు లేదు. చాలామంది అసూయపడుతుంటారు, ఆయన ఏముంది అదంతా వేస్ట్ అండి. కళ వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తే దేవునికి స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం.
నీవు నీతిని ప్రేమించితివి,
You loved righteousness.
దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడై నీ తోడి వారి కంటే నిన్ను
నీ తోడి వారి కంటే
నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో, He anointed with oil of gladness to exalt you, నిన్ను హెచ్చించునట్లుగా. తైలం పడిందో, అభిషేక తైలం పడిందో, పరిశుద్ధ తైలం పడిందో, అది ముగ్గురికి మాత్రమే. ఒకటి రాజుకి, రెండోది ప్రవక్తకి, మూడోది యాజకునికి మాత్రమే. అందరి మీద పోసేది కాదు అది, అందరి మీద పోయాల్సింది కాదు అది. రాజుకి అంటే రాజు అయిన తర్వాత అని కాదు, రాజు కావలసిన వాడికి, సింహాసనం ఎక్కవలసిన వాడికి. స్తోత్రం.
అభిషేకించబడినట్లుగా, అభిషేకించబడిన వాడిగా మారాడు ఆయన. అభిషేకించబడ్డాడు. He was anointed. కారణం ఏంటి? ఒకటే ఉద్దేశం, హెచ్చించబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎలివేట్ చేస్తాడు, నిన్ను లిఫ్ట్ చేస్తాడు. నిన్ను లిఫ్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నీ గురించి నువ్వు డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు నిన్ను గురించి తెలుసుకుంటారు. మన మాటను బట్టి, మన మాట తీరును బట్టి, మన వ్యవహారాన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు. God will lift you up. మన గురించి మనమేం మాట్లాడాల్సిన అవసరం లేదు, యేసుని గురించి మాత్రమే చెప్దాం. స్తోత్రం. ఒకటి, అందరికన్నా భిన్నంగా ఉన్నట్లుగా, రెండోది హెచ్చించబడినట్లుగా ఆయన అభిషేకించబడ్డాడు. He was anointed. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
పవిత్రుడును నిర్దోషియు నిష్కలంకుడును పాపులలో చేరక ప్ర
పవిత్రుడును, ఎస్, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. లేవీ క్రమం ప్రకారం ఉన్నటువంటి ప్రధాన యాజకుల గురించి మాట్లాడడం లేదు. మరి ఏంటి? మెల్కీసెదెకు క్రమం ప్రకారం ఉన్నటువంటి ఒక ప్రధాన యాజకుని గురించి మాట్లాడుతున్నాడు. He was exalted be beyond the skies, beyond the heavens. స్తోత్రం. ఆయన హెచ్చించబడ్డాడు, అందరికన్నా భిన్నంగా ఉండునట్లుగా అభిషేకించబడ్డాడు కాబట్టి ఆయన హెచ్చించబడ్డాడు. మూడోది, ఆకాశ మండలం కన్నా ఎత్తుగా, మూడో ఆకాశమునకు రెండు ఆకాశాలు దాటిపోనట్లుగా. మూడోదిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం.
ప్రతి వాని నాలుకయు
ప్రతి వాని నాలుక, సంఘస్థుల నాలుక, విశ్వసించిన వారి విశ్వసించిన ప్రతి వాని నాలుక
తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి
ఎందుకంటే ఎందుకు హెచ్చించాడంటే, హెచ్చించడంలో ఉద్దేశం ఏంటి? ఉద్దేశం అక్కడ రాయబడింది, యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు.
ప్రతి నామమునకును
To confess that Jesus is the Lord. యేసు ఎవరో మాకు తెలియదండి, ఆయన ఎక్కడుంటారో తెలియదండి, అదేండి అక్కడ ఉన్నాడండి, పొడవైన గడ్డం, గొర్రె పిల్లని, దీనికోసం కాదు. To make a confession, yes ఆయన ప్రభు అండి. ప్రతివాని నాలుక నాలుక పాడాలి, మోకాలు వంగాలి. దాని కొరకు దేవుడు ఆయన్ని హెచ్చించాడంట. ఒక సామాన్యమైన స్థాయి నుంచి ఒక పెద్ద ఉద్యోగ స్థాయికి వెళ్ళాడు అనుకోండి, సామాన్యమైన స్థాయిలో ఉన్నప్పుడు వెక్కిరించబడి అపహాస్యం చేయబడిన వ్యక్తి అధికార స్థాయికి వచ్చినప్పుడు ఈ వెక్కిరించిన వాళ్ళు ఆయనకి సలాము కొట్టాల్సిన అవసరం ఉంది, నమస్కరించాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు రాయబడింది, ఆయన నామాన్ని ఒప్పుకున్నట్లుగా. ఎనిమిదవ వచనంలో రాయబడింది ఆయన ఎలా తగ్గించుకున్నాడు అనే దాని గురించి.
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా,
మరణము పొందినంతగా
అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
అన్ని నామముల కన్నా పైనామముగా దేవుడు ఆయన అధికముగా హెచ్చించాడు. స్తోత్రం. ఇక సొలొమోను నామము, దావీదు నామము, ఎలీషా నామము, ఏలియా నామము కాదు, ఓన్లీ వన్ నేమ్. అంటే వాళ్ళకి పేర్లు లేవని కాదు, ఆ పే పేర్లు కాదని కాదు, కానీ దేవునికి ఇష్టమైన పేరు తన కుమారుని పేరు. దేవుడు ఆ పేరు ద్వారానే కార్యం జరిగించాలనుకుంటున్నాడు. యేసు అనేటువంటి ఆ పేరు ఒక తాళపు చెవి లాంటిది, అది ఆశీర్వాదపు గదులను తెరుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం అర్థం చేసుకుంటున్న విషయాలు, ఆయన హెచ్చించబడ్డాడు. ఆయన సమాధిలో పెట్టబడి ఉండొచ్చు, కానీ ఆయన పాతాళ లోకానికి విడవబడలేదు. ఆయన హెచ్చించబడ్డాడు, పరలోకానికి హెచ్చించబడ్డాడు. తండ్రి కుడి పార్శ్వమును కూర్చుండడానికి చేర్చుకోబడ్డాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో రాయబడింది, జయించిన వానిని నేను ఏ విధంగా జయించానో అలాగే నా తండ్రి సింహాసనం మీద కూర్చున్నానో వాడిని కూడా అలా కూర్చుండబెడతాను. స్తోత్రం. నేను జయించాను, లోకాన్ని జయించాను, లోకాన్ని జయించాను కాబట్టి ఈ సింహాసనం మీద కూర్చున్నాను. అంతగా హెచ్చించబడ్డానికి కారణం లోకములో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవడంబాలు నేను జయించాను. లోకంలో శ్రమలు కలిగాయి, నేను లోకాన్ని జయించాను. మీకు లోకంలో శ్రమలు కలుగుతాయి, మీరు లోకాన్ని జయించవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఆలోచిస్తున్నట్టు మాటలు, హెచ్చించబడిన యేసు, ఎగ్జాల్టెడ్ జీసస్. మనం ఎగ్జాల్ట్ చేస్తున్నాం, మనం ఘనపరుస్తున్నాం. ప్రతి ఆదివారపు ఆరాధనలో మనం ఆయన్ని ఘనపరుస్తున్నాం. మనం ఘనపరచడం కాదు, తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుని ఘనపరిచాడు, తండ్రి కుమారుణ్ణి ఘనపరిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ తప్పు లేనటువంటి, ఏ నేరము లేనటువంటి, నిరపరాధి అయినటువంటి, నిష్కల్మషుడైనటువంటి ఆ యేసు. దేవుని స్తోత్రం. అట్టి హెచ్చించబడిన యేసును ఇంకనూ హెచ్చిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్. పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.